ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండల పరిధిలోని గోవిందపల్లె గ్రామంలో జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవ కార్యక్రమంలో పిడి రామచంద్రారెడ్డి, డిఈఓ సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిరివెళ్ల ఆరోగ్య కేంద్ర పరిధిలో ఇరవై తొమ్మిది పాఠశాలల్లో ఐదు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు వేయిస్తున్నట్లు తెలిపారు. తదనంతరం సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డి నులిపురుగుల నివారణపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేస్తున్నామని, ఒకటి నుండి రెండు సంవత్సరాల పిల్లలకు అర్ధమాత్ర మరియు రెండు నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలకు ఒక మాత్ర వేయాలని తెలిపారు. పంతొమ్మిది సంవత్సరాల లోపల పిల్లలకు సాధారణంగా వ్యాధి నిరోధక శక్తి స్థాయి పెద్దవారి కంటే తక్కువగా ఉండడం వలన త్వరగా పిల్లలు నులి పురుగుల బారిన పడతారని తెలిపారు. చిన్నపిల్లలు మట్టిలో ఆడుకొని చేతులు శుభ్రం చేసుకోకుండా తినడం వల్ల నోటి ద్వారా పొట్ట మరియు పేగుల్లో నులి పురుగులు ప్రవేశించి అనారోగ్యాన్ని కలగజేస్తాయని తెలిపారు. మన దేశంలో అరవై ఐదు శాతం మంది తరచుగా నులి పురుగుల బారిన పడుతున్నారని తెలిపారు. ఇది మట్టి ద్వారా వ్యాపించే వ్యాధి అని, అపరిశుభ్ర పరిసరాలు, చేతులు సరిగ్గా శుభ్రం చేసుకోకపోవడం, ఆరు బయట మల విసర్జన చేయడం, కలుషితమైన ఆహారము, నీటిని తీసుకోవడం వలన నులి పురుగుల బారిన పడతామని తెలిపారు. పిల్లల శరీరానికి బయటి నుండి అందించిన పోషకాలన్నింటినీ పిల్లల కడుపులో ఉన్న నులి పురుగులే తినేస్తాయని, అందువలన పిల్లలు పోషకాహార లోపానికి, రక్తహీనతకు గురవుతారని, వీటి నివారణకు సరైన మందులు ఆల్బెండజోల్ మాత్రలు అందుబాటులో ఉన్నాయని, ఏడాదికి రెండుసార్లు ఆల్బెండజోల్ మాత్రలు ఇప్పిస్తే పిల్లలు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడానికి దోహదం చేస్తుందని, కాబట్టి పిల్లలందరూ ఈ కార్యక్రమంలో ఆల్బెండజోల్ తీసుకొని ఆరోగ్యవంతంగా ఉండాలని సూచించారు. నులి పురుగులు సోకిన విద్యార్థులలో ఆకలి మందగించడం, నీరసం, ఆందోళన, కడుపు నొప్పి, వికారం, వాంతులు, విరోచనాలు, బరువు తగ్గడం, ఏకాగ్రత లోపం, శరీరంపై ఎర్రటి పురుగుల ఆకారంలో దద్దుర్లు, జ్వరం, తలనొప్పి మొదలైన లక్షణాలు తరచుగా కనిపిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎండిఓ సుబ్రహ్మణ్యం, ఈఓఆర్డి నాగేంద్రుడు, ఎంఈఓ రఘురాం రెడ్డి, నాగార్జున రెడ్డి, శంకర్ ప్రసాద్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు బాలనాగిరెడ్డి, పిహెచ్ఎన్ సరస్వతి, ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా పిల్లలకు ఈ యొక్క డీవార్మింగ్ డే గురించి అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఈ వ్యాధి ఎలా వ్యాపిస్తుంది, తర్వాత వ్యాధి లక్షణాలు ఏమిటి, తర్వాత నివారణోపాయాల గురించి కొంచెం మనము చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఎలా వ్యాపిస్తుందంటే ఈ ఇన్ఫెక్టెడ్ చేంజ్ అంటే ఈ వామ్స్ ఉన్న పిల్లవాడు మల విసర్జన తర్వాత చేసిన తర్వాత ఈ ఎగ్స్ అనేటివి ఈ మలం ద్వారా బయటికి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఇది సాయిల్ బార్న్ డిసీజెస్ అన్నమాట. అంటే మట్టి ద్వారా వ్యాపించే వ్యాధి. ఈ యొక్క గుడ్లు ఈ మట్టిలోకి చేరినప్పుడు అవి లార్వాలుగా అభివృద్ధి చెంది ఆరోగ్యవంతుడు చేతులు సరిగా కడుక్కోకపోవడము, ఆహార పదార్థాలు కానీ కలుషితమైన నీటి ద్వారా కానీ ఈ యొక్క కంటామినేటెడ్ ద్వారా తీసుకున్న వలన ఈ వ్యాధి వ్యాప్తి అనేది కలుగుతుంది. ఇది పిల్లవాని కడుపుల్లోకి చేరి పిల్లవానికి అనారోగ్యం కలుగజేసి వాంతులు, వికారము, తర్వాత తలనొప్పి, ఆ తర్వాత చర్మంపై దద్దుర్లు, తర్వాత పువ్వు షేప్లో ఈ యొక్క దద్దుర్లు రావడం అనేది జరుగుతాయి జనరల్గా. తర్వాత పిల్లలు పరువు తగ్గడము, ఏకాగ్రత లోపించడము, చదువు మీద శ్రద్ధ లేకపోవడము, తర్వాత రక్తహీనత, పోషకాహార లోపము, ఇట్లా అనేక రకాలమైన అస్వస్థతలకు గురవుతుంది. కేవలం ఒకే ఒక మాత్ర ఆల్బెండజోల్ తీసుకోవడం వలన ఈ యొక్క నులి పురుగుల నుండి మనము శాశ్వతంగా మనము నివారణ చేసుకోవడానికి అవకాశం ఉంది. జాతీయ నులి పురుగుల దినోత్సవంలో భాగంగా ఈ యొక్క దేశ ప్రజలందరికీ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ప్రతి స్కూల్లో పిల్లలకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భోజనం చేసిన తర్వాత గంట తర్వాత ఈ మాత్రను వేసుకుని నమిలి మింగాల్సిందిగా మనము ఈ యొక్క కార్యక్రమంలో పెట్టుకోవడం జరుగుతుంది. ఇంకోటి గ్రామాలు గతంలో అయితే కనుక మనము మల మల విసర్జన ఆరుబయట చేసేవాళ్ళు కాబట్టి పెద్దవాళ్ళు నులి పురుగులు పడతానే వాళ్ళని డాక్టర్ దగ్గర తీసుకుపోయి సలహాలు ఇచ్చి మాత్రలు చేసేవారు. ఇప్పుడు అన్ని వెస్ట్రన్ టైప్ లెట్రిన్స్, లాట్రిన్స్ వచ్చాయి కాబట్టి మనం మల విసర్జన చేసినప్పుడు పురుగులు పోతాయి. ఆ ఫ్లష్ చేసి వచ్చినప్పుడు పురుగులు కనపరాకుండా పోవడం వల్ల మనకి ఇన్ఫెక్షన్ సోకినది కూడా మనకు తెలియదు. కాబట్టి మనము అంటే ర్యాండమ్గా ప్రతి ఒక్కరూ, కొంతమందికి అసిమ్టమాటిక్ అంటే కొంతమందికి ఈ యొక్క వ్యాధి లక్షణాలు అనేటివి కనపరావు. బాగా చెప్పాను మీకు, వాంతులు, వికారము, జ్వరము, తలనొప్పి, తర్వాత దద్దులు రావడము, ఇలాంటి అలసట, తర్వాత ఈ లక్షణాలు కనిపించవు. కాబట్టి అందరికీ మనం యూనివర్సల్గా ఈ యొక్క డ్రగ్ అనేది వేయడం వలన ఈ వ్యాధి నుండి మనం రక్షణ పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ వ్యాధి నివారణకు మనం చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ ఆరు నెలలకు ఒకసారి, అంటే సంవత్సరంలో రెండు సార్లు క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ మాత్ర తీసుకోవాలి. గైర్హాజరైన పిల్లలు తర్వాత హాజరైనప్పుడు ఈ మాత్ర తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ మనము ఈ యొక్క ఆల్బెండజోల్ మాత్రను తీసుకుని ఈ నులి పురుగుల నివారణ నుండి మనము రక్షణ పొందాలి. అలాగే చేతులు ఈ యొక్క నివారణకు ముఖ్యంగా చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. హ్యాండ్ వాష్ టెక్నిక్స్ మీకు ఆల్రెడీ చెప్పినాను. చేతులను పాము చేసుకోవడము, తర్వాత పైన, తర్వాత తర్వాత లోపల శుభ్రం చేసుకోవడము, తర్వాత ఈ హ్యాండ్స్, ఈ ఫింగర్స్ ఇట్లా పాము చేసుకోవడము, తర్వాత ట్విస్ట్ చేసుకోవడము, తర్వాత ఇలా ఈ యొక్క టెక్నిక్స్ అన్ని మనం దాదాపు టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ ఈ యొక్క టెక్నిక్స్ వాటి మనం హ్యాండ్ చేసుకోవడం వల్ల మనకు కొన్ని వందల రకాల జర్మ్స్ అనేటివి ఈ హ్యాండ్ వాష్ ద్వారా మనం తీసుకునే ఆహారం ద్వారా ఇన్ఫెక్షన్స్ గురి మనం హుక్ వాము, టేప్ వాము, రౌండ్ వామ్ అంటే త్రీ టైప్స్ ఆఫ్ ఈ వామ్ ఇన్ఫెక్షన్స్ వల్ల మనం ఈ యొక్క నులిపురుగుల బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకాలైనటువంటి అన్ని వామ్ ఇన్ఫెక్షన్స్కు ఒక్క ఆల్బెండజోల్ టాబ్లెట్తోనే మనం క్యూర్ చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మనం చేతులు శుభ్రంగా మల విసర్జనకు పోయేటప్పుడు అంటే పోయిన తర్వాత పోయి వచ్చిన తర్వాత భోజనం చేసుకునేటప్పుడు హ్యాండ్ వాషింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. తర్వాత ఇంకోటి కూరగాయలు, ఆకుకూరలు మనము దానిలో దానిలో కూడా ఈ మట్టి ద్వారా పండే పంటలు కాబట్టి దానిలో కూడా మనకు ఈ క్రిములు చేరి మన కడుపు ద్వారా తీసుకుంటే కనుక ఈ యొక్క నులిపురుగులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఈ కాయగూరలను, ఆకుకూరలను కూడా మనం ఖచ్చితంగా వాష్ చేసుకుని మనం తీసుకోవడం వల్ల మనం ఈ యొక్క దాని నుండి కాబట్టి ప్రాపర్ శానిటేషను, తర్వాత ప్రాపరు ప్రొటెక్టెడ్ వాటర్ అంటే అన్కంటామి కంటామినేటెడ్ అన్కంటామినేటెడ్ వాటర్ అంటే స్వీట్ వాటరు, తర్వాత అంటే క్లోరినేటెడ్ వాటరు ఇవి తీసుకుంటూ తర్వాత ప్రాపర్ హైజీన్, వ్యక్తిగత శుభ్రత, ప్రతిరోజు క్రమం తప్పకుండా మనం స్నానం చేయడము, గోర్లు కత్తిరించుకోవడము, ఇవన్నీ చేసుకోవడం వల్ల మన యొక్క నులిపురుగుల నుంచి చాలా సింపుల్ అంటే అవగాహన కలిగింది చేసుకుంటే కనుక నివారణ పొందడానికి అవకాశం ఉంటుంది.
అటు వెళ్ళండి మీరు, అటు వెళ్ళండి.
కాబట్టి ఈ టెక్నిక్స్ అన్ని మనం వాడుకోవాల్సిందిగా ట్యాబ్లెట్ క్రమం తప్పకుండా అందరూ భోజనం చేసిన తర్వాత క్యూలో వరుస నిలబడుకుని తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవడం వల్ల మనం ఈ యొక్క నాలుగు వ్యాధి నుండి నివారించడానికి అవకాశం ఉంది. అందరు తీసుకుంటారా? ఓకే. చూడు, ఒకే ఒక్క ట్యాబ్లెట్లతో ఎన్ని రకాల జబ్బులకు మనకు నివారణ దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకరు ఇద్దరు వచ్చి అన్నం తినేటోళ్ళు ఇద్దరు ట్యాబ్లెట్ చేసుకోవాలి.
వాళ్ళదే. ఆ? వద్దు రే. అక్క అండి, అక్క తీసుకున్నా.
పైకి పైకి అన్నం తింటోళ్ళు ఎవరన్నారా? రామన్న తినావమ్మా?
తీసుకున్నా, తీసుకున్నా.